Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. peddireddy ramachandra reddy కి పెద్ద షాక్ ఇచ్చిన సొంత పార్టీ నాయకులు. విషయం ఏంటి అంటే, peddireddy ramachandra reddy గారు ఓ విధంగా చెప్పాలి అంటే వైసీపీలో నెంబర్ టూ పొజిషన్ ఆయనకి. రాయలసీమ అంతా కూడా ఆయనే చక్రం తిప్పుతూ ఉంటారు. మరి అటువంటి పెద్దిరెడ్డి గారు మరి ఇప్పుడు ఏమైంది? ఒక్కసారి అధికారం కోల్పోతే చూసారా పరిస్థితి ఎలా ఉంది? ఖచ్చితంగా వైసీపీకి పెద్ద పెద్ద ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. సో peddireddy ramachandra reddy గారు మీకు తెలియదేం కాదు, ఆయన ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకుడు. అయితే ఆయన ప్రభావం, ఆయన హవా అంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా చూపిస్తూనే ఉంటారు. ముఖ్యంగా రాయలసీమలో ఉన్న నాలుగు ఉమ్మడి జిల్లాలపైన కూడా ఆయనకి మంచి పట్టు ఉంది. అయితే ఇదే అదునుగా భావించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఎప్పుడైతే అధికారంలో ఉన్నారో why not Kuppam, why not one seventy five అని చెప్పేసి వైసీపీ ఒక స్లోగన్ తీసుకుని చూశారు. సో కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిస్తాం, కుప్పమే మా టార్గెట్, అక్కడ వైసీపీ జెండా ఎగరేస్తాం, అది ఇది అని చెప్పేసి ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసిరారు. అఫ్కోర్స్ వాళ్ళ ప్రయత్నాలు చేసుకోవడం తప్పేం లేదు రాజకీయ పరంగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఉనికిని కూడా దెబ్బతీయాలి అనేది వాళ్ళ యొక్క టార్గెట్. అయితే ఇప్పుడు ఏమైంది, ఏదో కొండనాలికి మందేస్తే ఉండనాలికి ఊడింది అంటారు చూసారా, అదే పరిస్థితి ఇప్పుడు వైసీపీకి ఎదురవుతుంది. అదే peddireddy ramachandra reddy గారు మొన్న జరిగిన ఎన్నికల్లో మరలా గెలుపొందారు ఆ పుంగనూరు నియోజకవర్గం నుంచి. సో పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి గారికి, అంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారికి మంచి పట్టు ఉంది, మంచి క్యాడర్ కూడా ఉంది. అఫ్కోర్స్ ఆయన ప్రజలకు కూడా చాలా దగ్గరగానే ఉంటారట. అంటే ఆయన పార్టీకి సంబంధించిన నేతల వరకు మాత్రం చాలా దగ్గరగా ఉంటారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఇమీడియట్గా రియాక్ట్ అవుతారంట, వాళ్ళకి హెల్ప్ చేస్తారంట. ఇదంతా కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్న రిపోర్ట్ మంచిదే. కాకపోతే ప్రత్యక్ష ఆపోజిట్ పార్టీ ఉండదు చూసారా, ఆపోజిట్ పార్టీ వాళ్ళ మాత్రం ఎక్కడికక్కడ వాళ్ళు మాత్రం తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తారనేది కూడా ఉంది. ఇటు సొంత పార్టీ నాయకుల పట్ల కానీ నేతల పట్ల కానీ ఎంత అనుకూలంగా ఉంటారో అదే వ్యతిరేకత ఇక్కడ ప్రతిపక్ష పార్టీలన్నా లేదా వాళ్ళ ప్రత్యర్థులన్నా అప్పట్లో ఆ విధంగా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అదే విధానాన్ని కుప్పంలో కూడా ఖచ్చితంగా వైసీపీ గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి అనేది టార్గెట్గా పెట్టుకున్నారు. ఇప్పుడు ఏమైంది, ఉల్టా పల్టా అయింది. సో ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా సంపాదించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారి పరిస్థితి ఏంటి, ఆయన ఉనికికి ప్రమాదం ఉంటుంది కదా. సో ఇప్పుడు అదే జరిగింది. ఇదే పుంగనూరు మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పదకొండు మంది కౌన్సిలర్లు, చైర్మన్తో సహా మొత్తం పన్నెండు మంది గంప గుర్తుగా వెళ్ళి టీడీపీలో జాయిన్ అయిపోయారు. సో ఇప్పుడేంటి, ఇక ఆ యొక్క మున్సిపల్ పదవి కూడా వైసీపీ చేతుల నుంచి టీడీపీలోకి వెళ్ళిపోతుంది. సో ఏదైతే వీళ్ళు అన్నారో కుప్పంలో టార్గెట్ చేయాలని, ఇప్పుడు పుంగనూరులోనే వైసీపీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మీరు కనుక గమనించినట్లయితే ఒక నాలుగు రోజుల క్రితం అనుకుంటా బహుశా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్దిరెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో పుంగనూరులో అడుగు పెట్టనీయము అని అని చెప్పేసి అన్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి, గతంలో పెద్దిరెడ్డి గారు పెట్టిన ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, మీరు కనుక పెద్దిరెడ్డి గారిది ఒకసారి హిస్టరీ చెక్ చేస్తే ఏదేదైతే జరిగిందో, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో కొంతమంది ఉత్తరాంధ్ర నుంచి ఏదైతే తిరుపతికి సైకిల్ మీద వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు వెళితే వాళ్ళని అక్కడ ఏ విధంగా హ్యూమిలియేట్ చేశారు, వాళ్ళ బట్టలు ఉప్పదీసేసి వాళ్ళని కొట్టి నానా ఇబ్బందులు పెట్టారు పెద్దిరెడ్డి గారి ప్రధాన అనుచరులు. సో ఆ విధంగా చేసిన పెద్దిరెడ్డి గారికి ఇప్పుడు సొంత పార్టీ నేతలే పార్టీ ఫిరాయించేసరికి మరి ఇప్పుడు వాళ్ళ మనుగడ ఏ విధంగా ఉండబోతుంది? పైగా ఇక్కడ వైసీపీ పరిస్థితి ఎట్లాగుంది అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినా కానీ పుంజుకోవడం కనా కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న తీవ్రమైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం, ఆ టీంలో ఉన్న నాయకులందరూ కూడా సుమారుగా దాదాపు పెద్ద పెద్ద స్థాయి నాయకులు, అంటే మంత్రులుగా చేసిన వాళ్ళు, మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా అంటే ఫస్ట్ క్యాబినెట్లో సెకండ్ క్యాబినెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం వాషౌట్ అయిపోయారు. వాళ్ళు గెలుపొందిన వాళ్ళు ఒక పెద్దిరెడ్డి గారు తప్ప ఎవ్వరూ లేరు. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితే ఇక టీంని బిల్డ్ చేసుకోవాలంటే మళ్ళీ ఎంత సమయం పట్టింది. పైగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరును గుర్తు చేసుకొని ఏ ఏ వ్యవస్థల పట్ల ఎట్లా ఉంది, ఎన్ని జరిగినాయి అనేది ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల సానుకూలత ఏమన్నా వచ్చే అవకాశం ఉందా అంటే ఒక ఐదు పది సంవత్సరాల వరకు కూడా అది కనా కష్టం అనే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు దానికి తోడు ఉన్న వాళ్ళలోనే ప్రముఖ నాయకులైనటువంటి పెద్దిరెడ్డి గారి పరిస్థితే ఆయన సొంత ఇలాకాలోనే ఈ విధంగా నాయకులందరూ కూడా క్యూ కట్టేసి మరి అధికార పార్టీలో జాయిన్ అయిపోతూ ఉన్నారు. సో ఇదేనేమో వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళు అవుతాయి అంటే బహుశా ఇదే ఏదేదో వైనాట్ కుప్పం అన్నారో ఇప్పుడు చివరికి టీడీపీ వాళ్ళు why not Punganur అని చెప్పేసి పెద్దిరెడ్డి గారికి కూడా ఇబ్బంది పెడతారేమో, అలాంటి పరిస్థితులు వస్తాయి. అంటే రాజకీయ పరంగా ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటి, ఆయన అపర చాణక్యుడు అనేది. కాకపోతే ఆయన దగ్గర ఉన్నది ఏంటి అంటే కక్షపూరిత చర్యలు ఇట్లాంటివి అయినా చూసుకోరు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఆయన పరిపాలన మీదే ఆయన దృష్టి అంతా సారించి అభివృద్ధి వైపు చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ రాజకీయపరమైన చర్యలు చేసి ఎక్కడెక్కడైతే ఎవరెవరికి చెక్ పెట్టాలా వాటిపైన ఆయన కాన్సన్ట్రేట్ చేయరు. ఒకసారి కాన్సన్ట్రేట్ చేసి ఉంటే ఇవాళ వరకు ఇప్పటి వరకు కూడా ఆయన ఇబ్బందులు పెట్టే స్థాయి వరకు మిగతా నాయకులు ఎదగరుగా. కాకపోతే ఇక్కడ అదే చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా పార్టీ వాళ్ళకున్న డిఫరెన్స్, మిగతా పార్టీలు అంటే ఇప్పుడు వాళ్ళ ప్రత్యర్థులు వైసీపీ వాళ్ళకి. సో ఈ తరుణంలో ఇప్పుడు పెద్దిరెడ్డి గారికి ఓ విధంగా చెప్పాలంటే రాజకీయపరమైన కూడా ఆయనకి ఇబ్బందులు తీసుకొచ్చే పరిస్థితి లేదు. కనుక అంటే ఆయనకి రాజకీయ ఉనికికి దెబ్బ తగిలేలాగా వీళ్ళు కూడా వ్యూహాలు రచించడం మొదలుపెట్టారు. ఎందుకంటే గతంలో వీళ్ళు చేసిన పనులను బట్టి. సో ఇప్పుడు why not Punganur అంట చేసుకుంటూ పోయారు అనుకోండి, ఇక వైసీపీకి అయితే మాత్రం భవిష్యత్ అనేది కనా కష్టం ఆ పుంగనూరులో అన్నట్లుగా. పైగా ఆయనకు ఆపోజిట్గా ఉన్న చల్లా బాబు గారు ఆయన మంచి నాయకుడే కానీ అంత ఈయనకి ఢీ కొట్టేంత నాయకుడు కదా. అంటే మంచితనంలో ఢీ కొట్టగలరు కానీ ఏదైనా సరే ఇంకా కొంచెం అగ్రెసివ్గా వెళ్ళటం కానీ ఆ మాట్లాడే తీరు కానీ వాటిపైన అయితే మాత్రం చల్లాబాబు గారు పోటీ పడలేరు పెద్దిరెడ్డి గారితో. సో ఇటువంటి తరుణంలో అక్కడ కూడా అట్లాంటి నాయకుడే తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నారనుకోండి, ఒక అగ్రెసివ్ నాయకుడు, అప్పుడు ఖచ్చితంగా ఢీ అంటే ఢీ అన్నట్టుగా ఉంటుంది. సో దానివల్లనే కొంత తెలుగుదేశం పార్టీ అయితే మాత్రం వెనుకబడి ఉంది. అంటే వీళ్ళంత స్ట్రాంగ్గా అంటే వైసీపీ వాళ్ళు ఏదైతే వెళ్తూ ఉంటారు చూసారు అగ్రెసివ్గా, అంత అగ్రెసివ్గా దూకుడుతనంతో వెళ్ళరు. ఏదైనా ఉంటే ప్రజా సమస్యలపైన మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏదైతే అధికారం ఉందో అధికారం ఉన్న సమయంలో ఇంకా వారు లేదు వీరు లేదని చెప్పేసి మీరు కనుక గమనించినట్లయితే వైసీపీలో అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళకి ప్రజల్లో కొంత సానుకూలత ఉంది, దానికి తగినట్టుగా దూకుడు తత్వం అన్నమాట. ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, వీళ్ళందరికీ దూకుడుతనం ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీలో అంత దూకుడుగా ఉండే నాయకులు ఎవరైనా ఉంటే అది తక్కువ మంది మాత్రమే కనబడతారు. ఉదాహరణకి చింతమనేని ప్రభాకర్ ఉన్నారనుకోండి, ఆయన దూకుడు గల వ్యక్తి. అలాగే బోండా ఉమేశ్వరరావు గారు, ఆయన దూకుడుగా ఉండే వ్యక్తి. అట్లా చాలా తక్కువ మంది మాత్రమే తెలుగుదేశం పార్టీలో ఉంటారు. కాకపోతే ఈ సాఫ్ట్గా ఉండేవాళ్ళు మాత్రం విరివిగా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. వైసీపీలో అయితే అది తక్కువ. సో అది ఆ తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీకి ఉన్న తేడా. ఏదేమైనా సరే peddireddy ramachandra reddy గారికి ఈ ఐదు సంవత్సరాలు చాలా చాలా కష్టతరంగా ఉంటుంది. అదేవిధంగా భవిష్యత్తు వైసీపీకి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగానే ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా peddireddy ramachandra reddy గారికి పెద్ద షాక్ ఇచ్చిన సొంత పార్టీ నేతలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.